కార్యక్రమంలో ఇప్పుడు మనకు సునీత గారు వినిపిస్తారంటే ఒక కథానిక విందాం.
ఇది కన్నీరు తెప్పించే మనిషికి ఓ కుక్కకు ఉన్న అంతులేని కథ. జపాన్లో జరిగిన ఈ హచికో కథ వింటే హృదయం ద్రవించేస్తుంది. జపాన్కి చెందిన యూమాన్ అనే అతను టోకియో యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్. అతను హచికో అనే కుక్కను పెంచుకునేవాడు. ఆ కుక్క అకితా జాతికి చెందినది. ఆ కుక్క పిల్లకు ఆ ప్రొఫెసర్కి ఎంతో అనుబంధం ఉంది. ఉండటమే కాదు, ఆ అనుబంధం చాలా పెరిగిపోయింది. యుమానో రోజు యూనివర్సిటీకి రైలులో వెళ్ళి వచ్చేవాడు. ప్రతిరోజు ఆయనతో యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు షిబుయా రైల్వే స్టేషన్ వరకు ఆ కుక్క కూడా వచ్చేది. మళ్ళీ ఆయన వచ్చే సమయానికి స్టేషన్ ముందు నిలబడి ఆయన కోసం ఎదురు చూసేది. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండేది. నిజానికి అకితా జాతికి చెందిన కుక్కల లక్షణమే అది. తనను పెంచిన యజమానులను విపరీతంగా ప్రేమించడం ఇలా కొన్నేళ్ల పాటు జరుగుతూ వస్తుంది. ఒకరోజు యూనివర్సిటీకి వెళ్ళిన ప్రొఫెసర్ తిరిగి రాలేదు. యూనివర్సిటీలోనే గుండెపోటుతో మరణించాడు. దాంతో ఆయన మృతదేహం వేరే రోడ్డు మార్గం ద్వారా ఇంటికి చేరుకుంది. అయితే హచికో తన యజమాని కోసం ఎదురు చూస్తూనే ఉంది. కానీ యుమానో మాత్రం రాలేదు, రాడు కూడా. హచికో మాత్రం అక్కడి నుంచి కదలలేదు, కదలదు కూడా. ఎందుకంటే అతను చనిపోయిన విషయం హచికోకు తెలియదు. యుమానో మృతదేహం ఇంటికి చేరుకుంది. అయితే హచికో తన యజమాని కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వారాలు కూడా కాదు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ హచికో మాత్రం అక్కడే ఎదురు చూస్తూనే ఉంది. బంధాలు బంధుత్వాలు కొన్ని రోజులకే మర్చిపోయే మనుషుల మధ్య ఒక కుక్క తన యజమాని కోసం ఎదురు చూస్తూనే ఉంది. అలా తొమ్మిది సంవత్సరాలుగా అక్కడే ఆ షిబుయా స్టేషన్ ముందు ద్వారం వైపే చూస్తూ కూర్చుంది. కాలాలలో మార్పు వచ్చినా సరే ఆ హచికోలో మాత్రం అస్సలు మార్పు రాలేదు. వేసవిలో ఎండ మార్చేసినా, చలికాలంలో మంచు ఎముకలను కొరికేస్తున్నా సరే, ఎంత ఇబ్బందిగా ఉన్నా అక్కడి నుంచి కదలలేదు. బహుశా మనిషి లక్షణాలు హచికోలో లేకపోవడం వల్లే నమ్మిన మనిషిని మరువకుండా అది జీవితకాలం పాటు ఎదురుచూస్తూనే ఉంది. కొన్ని సమయాల్లో యుమానో కుటుంబ సభ్యులు వచ్చి హచికోని ఇంటికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. కానీ తన యజమాని రాకుండా వెళ్ళలేదు. చివరికి ఒక చలికాలం పూట హచికో అదే స్టేషన్ ముందు ప్రాణాలు వదిలేసింది. యుమోనో సమాధి ప్రక్కనే హచికో సమాధిని నిర్మించారు. అంతేకాదు, స్టేషన్ ముందు రోజూ హచికో కూర్చొని ఉన్న స్థలంలోనే ఒక కాంస్య విగ్రహం నిర్మించారు. హచికో కథ అంతటితో ఆగలేదు, జపాన్ మొత్తం పాకింది. హచికో శరీరపు మోడల్ని టోకియో మ్యూజియంలో ప్రదర్శనకు పెట్టారు. ఎవరికోసం అయినా ఎదురుచూడడం అంటేనే హచికోలా ఎదురుచూస్తాడు అని చెప్పడం జపాన్లో ఊతపదంగా స్థిరపడిపోయింది. అలాగే ప్రతి సంవత్సరం హచికో చనిపోయిన రోజు అంటే మార్చి ఎనిమిదవ తేదీన అక్కడ ఉత్సవాలు జరుగుతాయి. వేలాది మంది తమ కుక్కలతో అక్కడికి వస్తారు.